Friends, welcome back to our channel. అయితే ఏంటి ఇంత పెద్ద కడాయి అని చూస్తున్నారా? దొండకాయ ఫ్రై చేద్దామని చేశాను. అంటే కొంచెం దొండకాయ కదా, పెద్దగా ఉంటే బాగా వేగుతాయని చెప్పి పెద్దగా పెట్టాను, ఏమనుకోకండి. ఆయిల్ వేస్తున్నా. నేను ప్రతి వీడియోలో చెప్పేదే, నేను వేసే నేను వాడే ఆయిల్ కొబ్బరి నూనె మాత్రమే వాడతాను నేను. దీంట్లో మీకు ఎంత వేసానని కూడా కనపడిపోవచ్చు మేబీ. ఎక్కువైతే వాడను నేను ఆయిల్, లిమిట్గానే వాడతాను. కొంచెము ఆయిల్ వేడెక్కనిచ్చి మనం ఇప్పుడు ఇందులోకి ఏమే ఏమేమి వేస్తానో నేను చూపిస్తాను మీకు. వేడెక్కింది. ఇప్పుడు ఏం వేస్తున్నా అంటే నేను ఇందులోకి శనగపప్పు వేస్తున్నా. అది ఎందుకంటే కొంచెము అప్పటిక అంటే చేసిన ఒక వన్ అవర్ లోపు తింటే బాగా కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటాయి, మా పంట కింద పడతా బాగుంటుంది. లేట్ అయిందంటే మెత్తగా ఉంటాయి. నేను ఇప్పుడే తినేస్తాను కాబట్టి అలా చేస్తున్నా నేను. అది మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు ఇంకా జీలకర్ర వేస్తాను నేను. ఆవాలైతే వేయట్లే ఇందులోకి, కొంచెం జీలకర్ర, ఒక చిన్న కాఫీ స్పూన్ అంత స్పూన్ ఒక జీలకర్ర ఒక స్పూన్. క్వాంటిటీ కొంచెం ఎక్కువే తీసుకున్నాను, ఒక నలుగురికి అయ్యేలాగా తీసుకున్నాను అనమాట. ఒక ఫోర్ మెంబర్స్కి అయ్యేటట్టు తీసుకున్నా క్వాంటిటీ. కొంచెం వేగనిద్దాం, కొద్దిగా వేగాలి, లైట్గా బ్రౌన్, కొంచెం గోల్డెన్ బ్రౌన్ రావాలి. అట్లని చెప్పి ఎక్కువ మాడబెట్టొద్దు. ఇంక ఇప్పుడు ఇందులోకి నేను ఒక టూ ఆనియన్స్ కట్ చేసుకున్న, ఆనియన్స్, టమోటా, కరివేపాకు, కొత్తిమీర ఆనియన్స్ వేసుకున్నాను. కొంచెం వేగనిద్దాము. వేగనిచ్చి టమోటా వేస్తాను నేను ఇందులోకి. ఇప్పుడు పసుపు వేసుకున్నాం. పసుపు అయితే మాత్రం మస్ట్ అండ్ should, నేను దేనిలోకి పసుపు వేస్తాను. పసుపు ఒక చిన్న కాఫీ స్పూన్ లాంటి స్పూన్ తోటి ఒక స్పూన్ పసుపు. మనం ఇట్లా వేపే వేపుకునేటప్పుడే ఆయిల్లో వేస్తే మంచిగా పడుతుంది, ఆ రంగు పడుతుంది.
ఇప్పుడు ఇంకా టమోటా వేస్తా ఇందులోకి. టమోటా వేసి కలుపుకుందాం. కరివేపాకు వేస్తాను నేను ఇప్పుడు ఇందులోకి. ఇంకా ఫైనల్గా చూడండి, ఇవి దొండకాయలు. దొండకాయలు కొంచెం ఎక్కువ వేగనీయాల, ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటాయి కదా. ఇప్పుడు ఉప్పు వేస్తున్నా నేను, రాళ్ళు ఉప్పు వేస్తున్నా ఇందులోకి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెంసేపు దీన్ని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాము. ఇట్లా బాగా కలుపుకోవాలి. కొంచెం ఎక్కువ వేగితే బాగుంటాయి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి కదా దొండకాయలు, అందుకని కొంచెం ఎక్కువ వేగాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి మూత పెట్టినా కూడా, లేదంటే మాడిపోతుంది కదా. ఇందులో ఒక వాటర్ ఏమీ వేయలేదు, అయినా కూడా కొంచెం లైట్గా వాటర్ వస్తుంది, ఎక్కువ రాదు దీనిలో అయితే. మీరు చూసుకోండి, హై ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరున్నప్పుడప్పుడు కలుపుకుంటారా, లేదా మీడియంలో పెట్టుకొని మీడియంలో పెట్టుకుంటారా అనేది చూసుకోండి. ఇందులోకి పచ్చి కొబ్బరి ఉంటే వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది, వేస్తాను నేను ఎప్పుడు. ఈరోజు ప్రస్తుతానికి నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు కాబట్టి వేయలేదు. బాగా ఎండ ఉంది బయట, వెళ్దాము తీసుకొద్దామంటే అందుకని అలాగే చేసేసాను. ఇంకా దీనిపైకి నేను మూత అయితే పెడతాను. ఇప్పుడు ఒక ten minutes or fifteen minutes పట్టింది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను, ఎందుకంటే వేగాలి బాగా, కొంచెం ఎక్కువ మందంగా నీరు ఉంటుంది కదా ఇవి, కాబట్టి వేగాలి కాబట్టి. ఇంక ఇప్పుడు ఇందులోకి కారం వేసుకున్నాం. నేనైతే రెడ్ చిల్లీనే వేసుకుంటా, మిర్చి ఎండుమిర్చి పౌడర్ వేసుకుంటాను ఇందులోకి. మీరు తినే టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను ఇంతకుముందు చెప్పినట్టే, లాస్ట్ టైం చెప్పినట్టే ఇప్పుడు కూడా ఏమంటే మీడియంగా వేసుకుంటాను నేను, ఎక్కువ హెవీగా వేయను, అట్లని చెప్పి తక్కువ కూడా ఏం తినం మేము, మీడియంగా వేసుకుంటాం కారం స్పైసీ అనేది. ఫైనల్గా ఇంకొకటి ఉన్నది మెయిన్ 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 అస్త్రం దీనికి, బ్రహ్మాస్త్రం అన్నమాట. ఇది మాత్రం మస్ట్ అండ్ should, నేను ఇదే వాడతాను. ఇదంటే ఏంటి అనుకుంటున్నారా? పల్లీ పొడి, వేరుశనగ గింజలు ఉంటాయి కదా, ఆ పొడి. ఇవి వేసి కలిపితేనే దానికి టేస్టు. నేనైతే mini maximum maximum ninety nine percent పల్లీ పొడే వేస్తాను ఇందులోకి. ఎక్కువ ఫ్రైలోకి నేను అవే వేస్తాను. ఇప్పుడు బాగా కలిసేలా కలుపుకొనేసి ఫైనల్గా మీకు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చూపిస్తాను. అట్లాగే కొత్తిమీర చెప్పాను కదా, కొత్తిమీర అనేది ఉన్నంతసేపటికి, అంటే లేకపోతే వేయను తప్ప మ్యాక్సిమం నా దగ్గర ఉంటే అన్నిట్లోకి వేస్తా. ఎక్కువగా నేను కొత్తిమీర వాడతాను. ఇప్పుడు కొంచెం కలిపేసుకొని వేడికే అది కొత్తిమీర సరిపోతుంది. ఇంకా సర్వింగ్ బౌల్ తీసేసుకుందాం, చూపిస్తాను నేను మళ్ళీ మీకు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫైనల్గా మన దొండకాయ ఫ్రై. ఇది దొండకాయ ఫ్రై ఇలా ఉంది. ఫైనల్గా ఇట్లాగా మనం ఇంకా సర్వ్ చేసుకున్నాము. నేనైతే ఇలా చేస్తాను, నా స్టైల్ అయితే ఇది. మరి మీరు ఎలా చేస్తారో, మీకు ఇంకా వెరైటీస్ ఇందులో ఏమైనా డిఫరెంట్గా చేస్తారన్న విషయం కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది మీకు ఎట్లా నచ్చిందా, ఎలా ఏమనిపించిందా కూడా నాకు చెప్పండి. ఫర్దర్గా అయితే ఇంకా కూడా దీనిపైన నేను ఇంకా డిఫరెంట్గా చేయడానికి ఎలా చేయాలని కూడా నేను ట్రై చేస్తాను, అది కూడా చూపిస్తాను నేను. ఇప్పటికైతే ఇది నా దొండకాయ ఫ్రై. మీకు మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you friends. మీ అందరూ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ దొండకాయ ఫ్రై ఏంటి, దొండకాయ కీరకాయ ఫ్రై అనుకుంటున్నారా? మనకేనా అండి అందం, దొండకాయకి అందం వద్దా ఏంటి? దొండకాయను కూడా కొంచెం అందంగా రెడీ చేద్దామని ఇలా ముస్తాబు చేశారనమాట. ఓకేనా, సరదాగా. Okay okay friends, thank you thank you thank you అందరికీ. Thank you so much.